నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఇక జూన్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు పాటించాలి గురుగారు?
ఎలా ఉంటుంది జాగ్రత్తలు, పరిహారాలు? ఓకే. శుక్రుడు నాలుగో ఇంట్లో, బుధుడు ఆరో ఇంట్లో, కుజుడు ఎనిమిదో ఇంట్లో. బుధుడు ఆరో ఇంట్లో అంటే చిట్టి వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంది. కానీ ఎప్పుడైనా నేను ఒకటే చెప్తాను, చిట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు, మెయిన్గా వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ పర్సంటేజ్ తక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటే రేపు మీకే ప్రాబ్లం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అమానుషంగా 30% 40% ఇంత ఇంట్రెస్ట్ వేయకుండా మినిమం ఇంట్రెస్ట్ వేసి వ్యాపారం చేస్తే బాగుంటుంది. లేకపోతే మీరే రేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది. శాస్త్రాల్లో రాసున్నాయి ఇంత పర్సెంట్ మాత్రమే ఒక అమౌంట్ దాకా. ఇప్పుడు నేను కోటి రూపాయలు ఇస్తున్నాను అనుకోండి, ఇంట్రెస్ట్ ఎక్కువ వేయొచ్చు. ఒక పేదవాడికి నేను ఒక 20-30 వేలు ఇస్తున్నాను, లేకపోతే 10,000 ఇస్తున్నాను అన్నప్పుడు ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉండాలి. మీరు 10,000 ఇచ్చి 1,00,000 2 లక్షలు తీసుకోకూడదు కదా. ఆ శాపం తగిలితే మీ తరతరాలు నాశనం అయిపోతుంది. మనం చూస్తుంటాం, ఆ కారణంగా కొన్ని ఫ్యామిలీస్లో యాక్సిడెంట్స్ జరుగుతాయి, క్యాన్సర్లు వస్తాయి, రకరకాలుగా. ఇవాళ సొసైటీలో మనం చూసుకుంటే ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ ఉన్నది పోలీస్ వాళ్ళకి, డాక్టర్స్కి. ఎక్కువ శాతం క్యాన్సర్ ఉంది డాక్టర్స్ కుటుంబాల్లో, ఎక్కువ శాతం యాక్సిడెంట్స్ అయింది పోలీస్ పిల్లలకి. సో వాళ్ళు చేసిన అక్రమాలు, కరప్షన్లు, ఈ హాస్పిటల్స్లో టార్గెట్లు ఇవన్నీ ఉంటాయి. అవి ఎక్కడికి పోవు, తిరిగి కొడితే. ఇది నేను ఒక్కనే చెప్పట్లేదు, కొన్ని వందల వీడియోలో వందల మంది చెప్పారు. నేను ఒక్కనే చెప్పట్లేదండి, కొత్తగా చాలామంది చాలాసార్లు చెప్పారు. అయినా వాళ్ళు మారరు. అవే లంచాలు తీసుకుంటారు, అవే కమిషన్లు తీసుకుంటారు, హాస్పిటల్లో టార్గెట్లు పెట్టుకుంటారు. సో నేను చెప్పేది ఒకటే, వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంది కాబట్టి వడ్డీ అది అప్పిచ్చేటప్పుడు ఇంట్రెస్ట్ కొంచెం తక్కువ. నాకేం లేదు, నేను బాగుంటాను, మీరు బాగుంటారు, అన్నీ ఈ రంగంలో అన్ని రంగాలు బాగుంటారు. వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు మెయిన్గా ఇప్పుడు వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు డాక్టర్లు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, ఎస్పెషల్లీ మకర రాశి డాక్టర్లు వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ఒకసారి ఆలోచించి వ్యాపారం చెయ్యండి, మీ పని చేయండి. తేడా వస్తే మీకే ప్రాబ్లం వస్తుంది. మనం సమాజంలో చూస్తున్నాం ఏం జరుగుతుంది అనేది. తర్వాత బుధుడు ఆరో ఇంట్లో మాట్లాడేసాము, కుజుడు ఎనిమిదో ఇంట్లో ఓకే, శుక్రుడు నాలుగో ఇంట్లో. శుక్రుడు నాలుగో ఇంట్లో అంటే స్కూల్ టైం రొమాన్స్. బచ్చగాళ్ళు ఉంటారు 9th class 10th class, వీళ్ళు ప్రపోజల్స్ చేస్తారు వాళ్ళ స్కూల్లో, వాళ్ళ క్లాస్ అమ్మాయిలకి ప్రపోజల్స్ మీద ప్రపోజల్స్ చేస్తారు. ఈ బచ్చగాళ్ళు ఉంటారు కదా, ఈ బచ్చగాలు స్పెషల్గా ఎవరైతే మకర రాశిలో ఉన్నారో వీళ్ళందరికీ ఇప్పుడు ఏం పని పడలేదు, వీళ్ళందరూ వెళ్ళి ప్రపోజ్ చేస్తారనమాట. ఎస్పెషల్లీ స్కూల్స్లో మకర రాశి వాళ్ళతో జాగ్రత్త, అబ్బాయిలతో, పిల్లకాయలతో, అమ్మాయిలు. తర్వాత కుజుడు 8వ ఇంట్లో, వెరీ గుడ్, ధైర్యం, విపరీతమైన ధైర్యం ఉంటుంది, మానసికంగా చాలా ధైర్యం ఉంటుంది ఈ నెల మీకు మకర రాశి వాళ్ళకి. ఇది బ్యాడ్ అనాలా గుడ్ అనాలా మీ చేతిలో ఉంది, మీరు దాంతో ఏం చేసుకుంటారు అనేది కదా. శని కూడా 3వ ఇంట్లో కరేజ్ ఇస్తున్నాడు. బుధుడు అంటున్నాడు, కుజుడు 8వ ఇంట్లో రాక్షస బలం, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మీరు కనుక కరెక్ట్ రూట్లో ఉంటే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంత ప్లస్ ఎవరికి ఉండదండి, ఇంత ధైర్యము, ఇంత బలము. ఆ రావణాసురుడు కూడా ఉండేటాడు, ఆడికి సేమ్ కాంబినేషన్ ఉండేది, ఆడు రాంగ్ రూట్లో పోయాడు, ఏమైంది? తలకాయ తీసేశారు. కరెక్ట్ రూట్లో పోయి ఉంటే ఎక్కడ ఉండేవాడు కదా. రాంగ్ రూట్లో వెళ్లకుండా సరైన రూట్లో వెళ్తే బాగుంటుంది. లేదు కాదు కూడదు అని రాంగ్ రూట్లో వెళ్తే రావణాసురుడిలాగా తలకాయ కోస్తారు మీది. కుజుడు 8వ ఇంట్లో ఎంత బలం ఇస్తాడో అదే తేడా వస్తే అదే బలం తిరిగి మిమ్మల్ని కొడితే ఏమవుతారో ఆలోచించండి. రావణాసురుడికి అదే జరిగింది కదా, ఓవర్ యాక్షన్ చేశాడు, ఏమైంది? చివరికి తలకాయ లేపేశారు, ఒకటి కాదు 10. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే బీ వైజ్, చేస్తే జాగ్రత్త చేయి, లేకపోతే చేయకు, సైలెంట్గా ఉండు. తప్పు చేసే వాళ్ళకే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అసలు ఏ పని చేయకపోతే జీవితంలో ఏ ప్రాబ్లం రాదు తెలుసా? మన పని మనం చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే జీవితంలో అసలు ప్రాబ్లం రాదు. ఓవర్ యాక్షన్ చేస్తేనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చి మన మీద పడేవి కదా. అందరితో ప్రేమగా మాట్లాడదు, అందరితో జాగ్రత్తగా చిరంజీవి గారు లాగుంటే జీవితంలో ఏ ప్రాబ్లం రాదు. ఓవర్ యాక్షన్ చేస్తే ఎక్కువ తక్కువ మాట్లాడితే వెళ్ళి జైల్లో పెడతాడు దేవుడు, లేకపోతే ఏ యాక్సిడెంట్కో ఏదో జరుగుతుంది. మన పని మనం చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ వీళ్ళకి ఈసారి బలం, మనిషికి ఏమీ లేదనుకోండి అటు సైలెంట్ ఉండు. మనిషికి డబ్బు, బలము, అన్ని అధికారం ఉందనుకోండి ఆడు అప్పుడే తప్పు చేస్తాడు. With great power comes responsibility అంటారు కదా, అది గుర్తుపెట్టుకోవాలి. సో కొంచెం కూల్గా జాగ్రత్తగా ఉండాలి, గ్రౌండెడ్, నేల మీద ఉండాలి. శక్తి బాగా ఉంది, ఎగరొద్దు. 5th floor నుంచి పడితే దెబ్బలు బాగా గట్టిగా తగులుతాయి. అదే నేల మీద పోయేటోడు అనుకోండి, పడితే ఏమవుతుంది, మళ్ళీ లేచి నుంచి ఉంటాడు కదా. విహంగ మార్గం మీది, పిపీలిక మార్గం కాదు, చీమ వెళ్ళే నేల మీద నడక కాదు, వాహన మార్గం. సో వాహన మార్గంలో వెళ్తున్నప్పుడు కళ్ళు ఓపెన్ చేసి నాలుగు వైపులు చూడాలి. చిన్న దెబ్బ తగిలినా మొత్తం పైనుంచి కింద పడితే ఏమవుతుంది? మూడు మార్గాలు ఉంటాయి. పిపీలిక మార్గం, మర్కట మార్గం, విహంగ మార్గం. పిపీలిక మార్గం అంటే చీమ వెళ్ళేదారి, సేఫెస్ట్. తర్వాత మర్కట మార్గం అంటే కోతి, ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు, తర్వాత మూడో చెట్టు, కొంచెం స్పీడ్గా వెళ్తుంది కానీ కొంచెం రిస్క్ ఉంది కదా. కింద పడింది అనుకోండి కాలో చేయ ఇరుగుతుంది. అదే విహంగ మార్గం అనుకోండి, అంత పైనుంచి కింద పడితే డైరెక్ట్ చావే. దీన్నే మంత్ర యంత్ర తంత్ర కూడా అంటారు. అర్థమైందా? మంత్ర యంత్ర తంత్ర. తంత్ర తేడా కొడితే డైరెక్ట్, మంత్రం ఎప్పుడు తేడా కొట్టదు, యంత్రం కొడితే కొంచెం. దీన్నే పిపీలికం, మర్కటం, విహంగ మార్గం అంటారు. సో బలం ఉంది కాబట్టి సేఫెస్ట్ దారిలో వెళ్ళండి. ఓవర్ యాక్షన్ చేయొద్దు, గాల్లో ఎగరొద్దు, దెబ్బలు తగులుతాయి. Be safe, be secure. అది మకర రాశి కాబట్టి, శని బేస్ రాశి కాబట్టి శివనామస్మరణ చేసుకుంటే బెటర్. నమః శివాయ, నమః శివాయ.
సో కొత్త వ్యాపారాలను ప్రారంభించే గురుగారు ఏం ప్రాబ్లం లేదా? విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు, వీళ్ళకి ఏమైనా గుడ్ న్యూస్ ఉంటుందా?
జాబులు వచ్చే టైము, ఎగ్జాములు బాగా రాస్తారు. ఇప్పుడు ఎగ్జాములు స్కూల్ తెరుచుకోవడం మీద ఉంటుంది. అంతా బాగుందండి, చాలా బాగుంది. ఎగరొద్దు, అదే అంటున్నాను, ఎగరొద్దు అంటారు.
ఓకే, అంతా బాగుందని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా.
అంత బాగుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, కానీ ఎగరొద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. బుధుడు ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి బాగా చదువుతాడు. బుధుడు ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మేనేజర్ని ఇంప్రెస్ చేస్తారు. బుధుడు ఆరో ఇంట్లో ఉన్నారు, బాగా పని చేస్తారు, బాగా చదువుకుంటారు. All is well. కానీ గాల్లో ఎగరొద్దు. అది ఇంత బాగుంది.
ఓవరాల్గా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.